క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఒకటో వచనం నుంచి, మీ హృదయమును కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసం ఉంచుచున్నారు, నా యందును విశ్వాసం ఉంచుడి. నా తండ్రి ఎంట అనేక నివాసములు గలవు, లేని యెడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మును తీసుకొని పోవుదును. నేను వెళ్ళుచున్న స్థలమునకు మార్గము మీకు తెలియనని చెప్పెను. అందుకు తోమా, ప్రభువా, ఎక్కడికి వెళ్ళుచున్నావో మాకు తెలియదే, ఆ మార్గం ఎలాగూ తెలియనని ఆయన అడగగా, యేసు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడను తండ్రి యొద్దకు రాడు. ప్రార్థన చేసుకున్నాను. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనస్సు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం, పాఠం పేరు, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. మీకు స్థలం సిద్ధపరచ వెళ్ళుచున్నాను. క్రీస్తు పరలోకానికి వెళ్ళింది ఎందుకో తెలుసా? ఇదే అంశం. క్రీస్తు పరలోకానికి వెళ్ళింది ఎందుకో తెలుసా? ఎందుకు వెళ్ళారు పరలోకానికి యేసుక్రీస్తు ప్రభువారు అని అంటే, వెళుతూ వెళుతూ ఏం చెప్పారు యేసుక్రీస్తు ప్రభువారు? ఇదిగో నేను ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత మీ వద్దకు సత్యస్వరూపి అయిన ఆత్మ పరిశుద్ధాత్ముడు వస్తారు, ఆయన మిమ్మల్ని సర్వసత్యములోనికి నడిపిస్తారని చెప్పారు.
తర్వాత ఇంకా ఆయన చెప్పిన విషయం ఏంటంటే, ఇదిగో మీ హృదయమును కలవరపడనీకుడి, దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నారు, నా యందును విశ్వాసం ఉంచండి. ఇదిగో నేను ఇక్కడి నుంచి వెళుచున్నాను, తండ్రి యొద్దకు వెళ్ళుచున్నాను. ఎందుకు వెళుచున్నాను అంటే నేను మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. స్థలం సిద్ధపరచడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకం నుంచి పరలోకానికి వెళ్ళి ఉన్నారు. ఎవరి కోసం? మన కోసమే. అక్కడ మనం ఉండుటకు స్థలము సిద్ధపరుస్తున్నారు, సిద్ధపరచడానికి వెళ్ళారు. తండ్రి కుడిపార్శ్వం నుండి మన కోసం విజ్ఞాపన చేస్తున్నారు. యేసుక్రీస్తు ప్రభువారు మనందరినీ అంతగా ప్రేమించారండి. మన కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. ఇదిగో నేను ఎందుకు వెళ్ళుచున్నానంటే స్థలం సిద్ధపరచి వెళ్ళుచున్నాను. నా తండ్రి దగ్గర అనేకమైన నివాసములు ఉన్నాయి. అక్కడ ఉంటే ఎలా ఉంటుందో తెలుసండి? పరలోకంలో ఆనందం, సంతోషం. అక్కడ ఏడుపు ఉండదు, పళ్ళు కొరకటాలు ఉండవు, బాధలు ఉండవు. ఈ రోజున నువ్వు ఆరాధనలో కూర్చోవాలంటే, కూడికకు వెళ్ళాలంటే బాధపడుతున్నావేమో. ఎంతసేపు చెబుతారు, ఎన్ని పాటలు పాడతారు, ఇంకా ఎంతసేపు అని నీకు చికాకు వస్తుందేమో, బాధ వస్తుందేమో. నువ్వు అన్నిటికీ లోకంలో నువ్వు ఓర్చుకుంటే నువ్వు ఈ లోకం విడిచినప్పుడు ఎక్కడుంటావు? పరలోకంలో ఉంటావు. అక్కడ ఇక ప్రార్థనలు ఉండవు, నువ్వు బాధపట్టాలుండవు, నువ్వు ఏడవటాలుండవు, నీకు దుఃఖం ఉండదు, అక్కడ ఏది ఉండదు. అక్కడ ఏముంటుంది? ఆనందం, సంతోషం ఉంటుంది. నువ్వు ఇక్కడ కొంచెం బాధపడుతున్నావేమో, అక్కడ మాత్రం ఆనందం ఉంటుంది. మనకు స్థలం అక్కడ సిద్ధపరుస్తుంటానికి వెళ్ళారు యేసుక్రీస్తు ప్రభువారు. ఇక్కడ నువ్వు స్థలం కొన్నావు అనుకోండి, కబ్జా చేస్తారు, లేకపోతే మళ్ళీ అవసరానికి అమ్మాల్సి వస్తుంది, లేకపోతే దానికి అయ్యి లేవు ఇవి లేవు, ఎన్నెన్నో రకరకాలుగా వస్తూ ఉంటాయి. ఇక్కడ స్థలం నువ్వు ఇక్కడ స్థలం కొన్నా లేకపోతే ఏదైనా కానీ సంపాదించినా నువ్వు ఈ లోకంలో ఉండలేరు. ఎందుకు ఇవన్నీ అంటే స్థలం కొనడం ఎందుకు, ఇల్లు కట్టడం ఎందుకు, ఇవన్నీ ఎందుకనంటే మనం ఈ లోకంలో ఉన్నప్పుడు మనకు రక్షణ కోసం, ఉండటం కోసం. ఇంకా కొంతమంది ఏం చేస్తుంటారంటే తర్వాత పిల్లలకి తర్వాత తరాలకు సంపాదిస్తూ ఉంటారు. ఎవరికి సంపాదించినా మనం ఈ లోకంలో ఉన్నంత కాలమే ఇవి మనకు ఉపయోగపడతాయి. మనం మరి ఈ లోకం విడిచినప్పుడు మనకు శాశ్వతమైన స్థలం, మనం ఉండే ఈ స్థలం శాశ్వతం కాదు.
దేవుడిచ్చిన ఆయుష్కాలం పూర్తి చేసుకొని వెళ్ళిపోతాం. తర్వాత అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత అది మన స్థలం, మన ఊరు, మన దేశం అన్నీ మనకు అక్కడండి. పరలోకం నువ్వెన్ని చెప్పుకున్నా అక్కడే అవన్నీ కూడా. ఇక్కడ నాది నాది అంటున్నావు, ఏది కూడా నీది లేదు, ఏది నీది కాదు. మనకు ఉన్నది ఎక్కడనంటే మనం ఈ లోకం ఎక్కడ మనకి ఇది శాశ్వతం కాదు, ఇది కొంతకాలం వరకే. శాశ్వతమైన లోకం ఉంది పరలోకం. ఆ లోకం అక్కడ వెళ్ళడానికి, మరి అక్కడ మనం ఉండడానికి స్థలం సిద్ధపరచడానికి యేసుక్రీస్తు ప్రభువారు అక్కడకు వెళ్ళి ఉన్నారు. నివాసాలు ఉన్నాయి అక్కడ, తండ్రి యొద్ద నివాసాలు ఉన్నాయి. అక్కడ మనకు మన కోసం సిద్ధపరచడానికి వెళుతున్నారు. ఇదిగో ప్రభా మా యేసుక్రీస్తు ప్రభువారు చెప్తారు ఏమనంటే, ఇదిగోండి మరి నేను వెళ్ళే స్థలం మీకు తెలుసు అన్నప్పుడు అక్కడ తోమ ఏమంటాడంటే, ఏమని చెప్తుండంటే తోమ తోమ అందుకు తోమ, ప్రభా ఎక్కడికి వెళ్ళుచున్నావో మాకు తెలియదే, ఆ మార్గం ఎలాగూ తెలియనని ఆయన అడుగుగా యేసు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడను తండ్రి యొద్దకు రాడు. ఇదిగో నేను వెళ్ళుచున్న ప్రదేశం, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నా ద్వారానే తండ్రి యొద్దకు వస్తారు అనని చెబుతున్నా. యేసుక్రీస్తు ప్రభువారి ద్వారానే మనం పరలోకం చేరగలుగుతాం. క్రీస్తు ద్వారానే ఏదైనా ప్రతి ఒక్కటి కూడా తండ్రి అయిన దేవునికి కుమారుని ద్వారా మనం చెప్పుకోవాలి. ప్రతి ఒక్కటి కూడా ఆయనకు చెప్పుకోవాలి. ఎవరి ద్వారా? కుమారుని ద్వారానే. ముందు అన్నీ చెప్పి తండ్రితో మొదలుపెట్టి చివరికి వచ్చేసరికి ఎవరి ద్వారా మనం చేసుకుంటామనంటే ఎవరి ద్వారా? కుమారుని ద్వారానే. ఇప్పుడు ఒక విషయం మీకు చెబుతాను ఏంటంటే, ఈ లోకంలో ఇప్పుడు పార్టీలు ఉన్నాయండి, రాజకీయాలు ఉన్నాయి కదా. ఇప్పుడు ఆ రాజకీయ పార్టీలోనే ఒక పార్టీ, ఒక ఒక అధికారంలో ఒక పార్టీ అని వచ్చిందనుకోండి. ఇప్పుడు నువ్వు ఏదైనా అప్లికేషన్ పెట్టుకున్నావు అనుకోండి, వాళ్ళు డైరెక్ట్గా తీసుకోండి, లోన్ తీసుకోండి, ఇల్లు తీసుకోండి, తీసేసుకోండి, తీసుకోండి, ఇదిగోండి అని ఇస్తారా? ఎవరు ఏం చేస్తారో తెలుసండి? ముందు నువ్వు పెట్టిన తర్వాత ఆ పక్కన ఉన్న ఉన్న ఉంటారు కండి వాళ్ళు, వాళ్ళని అడిగి ఇతను మన పార్టీ ఆయనేనా, ఈయనకి ఇవ్వచ్చా ఇవ్వకూడదా ఏంటి అని అడిగి అప్పుడు ఇస్తారు. అలాగే అంటే ఇది మీకు అర్థం అవడానికి చెబుతున్నాను. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు మన గురించి తండ్రికి చెబుతారనమాట. ఆయన చెబితేనే, యేసుక్రీస్తు ప్రభువారు మన గురించి తండ్రికి చెబితేనే నరుని దేవునికి నరునికి మధ్యవర్తి ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు. అందరికీ తెలుసు యేసుక్రీస్తు ప్రభువారు అంటే మన మన గురించి ఎవరు చెప్పాలి? యేసుక్రీస్తు ప్రభువారు చెప్పాలి. ఎవరికి? తండ్రికి చెప్పాలి. అర్థమైందండి? అందుకని ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి, యేసుక్రీస్తు ప్రభువారి యందు విశ్వాసం ఉంచండి. ఆయన మన కోసం ప్రాణం పెట్టి ఈ లోకానికి వచ్చి సిలువలో మరణించారు. తర్వాత ఇక్కడి నుంచి వెళ్ళి మనకు స్థలం సిద్ధపరచడానికి వెళ్ళారు యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన ద్వారానే మనం ఎక్కడ చేరగలుగుతాం? పరలోకానికి చేరగలుగుతాం. అందుకని ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి, ఏ ఒక్కరూ నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి అన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలండి.